ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మైనార్టీలకు అండగా ఉంటూ ముస్లింలకు ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను అందిస్తూ గత ప్రభుత్వం ఏదైతే మైనార్టీల మీద చేసిన అరాచకాలు ఉన్నాయో అటువంటి అరాచకాలు చేయకుండా వాళ్ళకందరికీ కూడా చాలా స్వచ్ఛమైన పాలన అందిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలకు మా ముస్లిం సమాజం నమ్మి గత ఎన్నికల్లో 100కి 90% మంది వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులకు బలపరిచి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో రావడానికి మైనార్టీల పాత్ర చాలా ఎక్కువ దాంట్లో కనబరిచినారు. ఖచ్చితంగా ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి 4% రిజర్వేషన్ ఇచ్చి మైనార్టీ విద్యార్థులకు ఉద్యోగం, విద్యలో ఒక మంచి అవకాశాలు కల్పించారని చెప్పి తన కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి చూపించిన బాటలో వెళ్తూ మైనార్టీలకు అండగా ఉంటారని మేము భావించినాం. ఈరోజు మనం చూస్తుంటే పరిస్థితి దానికి విరుద్ధంగా ఉంది. ముస్లిం బాలికల మీద అత్యాచారాలు జరగడం, అదేవిధంగా ముస్లింలను బీహార్ కన్నా హీనంగా మన ఆంధ్ర రాష్ట్రంలో అణగదొక్కడం చూస్తుంటే నిజంగా ముస్లిం సమాజం ముక్కు మీద వేలేసుకొని ఎన్నికల్లో మేము ఏదైనా తప్పు చేశామా అనే భావన కలుగుతుంది. నేను ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టడం లేదు, కానీ ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తప్పుదోవ పట్టిస్తున్నారని నేను భావిస్తున్నాను. ఈరోజు నంద్యాలలో జరిగిన సంఘటన మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోవాలా. అబ్దుల్ సలాం అనే ఒక ఆటో డ్రైవర్కు అక్కడ సిఐ సోమశేఖర్ రెడ్డి, అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ గంగాధర్ అనే వ్యక్తులు అతని మీద చేసిన అరాచకాలు, అన్యాయాలను తట్టుకోలేక అతని మీద దొంగతనం యొక్క తప్పుడు కేసులను నమోదు చేసి అతనికి పెడుతున్న టార్చర్ను అతను జీర్ణించుకోలేక కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి వచ్చింది. మేము నంద్యాలకు వెళ్ళినాం. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులను విచారిస్తే వాళ్ళు చెప్పిన మాటలు మనం కానీ వింటుంటే కళ్ళలో నుంచి నీళ్లు వచ్చినాయి. ఎందుకంటే అతనికి 14 సంవత్సరాల కూతురు, పెళ్ళాం, 10 సంవత్సరాల బాబు ఉండారు. అతని మీద ఆటోలో ఎవరో కూర్చున్న వ్యక్తి 70,000 పోగొట్టుకుంటే ఆ 70,000 ఇతను దొంగతనం చేశాడని చెప్పి నిందారోపణ పెట్టి ఆ సిఐ సోమశేఖర్ రెడ్డి, అదేవిధంగా గంగాధర్ అనే హెడ్ కానిస్టేబుల్, నువ్వు కానీ ఈ డబ్బులు కానీ ఇవ్వకపోతే ప్రతిరోజు ఇద్దరు కానిస్టేబుల్లను నీ పెళ్ళాం దగ్గర, నీ కూతురు దగ్గర పంపించి డబ్బులను జమ చేసుకుంటానని చెప్పి నీచమైన భాష మాట్లాడితే అతను ఎవరి దగ్గర వెళ్ళాలా, ఏ విధంగా సహాయం అర్థించాలని చెప్పి చూసుకుంటూ తన కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్నాడు. దానికన్నా ముందర 2 కేజీల బంగారం దొంగతనం జరిగిందని చెప్పి అతని మీద ఒక తప్పుడు కేసు పెట్టున్నారు. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే అబ్దుల్ సలాం మీద దొంగతనం కేసులు పెట్టున్నారో దాని మీద రీ ఎంక్వైరీ చేయించి అతను అసలు దోషులు ఎవరో వాళ్ళని బయటికి తీయాల్సిన అవసరం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎందుకంటే మేమందరం కూడా వైసీపీ పార్టీకి పనిచేసినాం ఎన్నికల్లో. ఈరోజు ప్రతిపక్షం వాళ్ళు కాదు మిమ్మల్ని అడుగుతుండేది, పార్టీలో మీకోసం పనిచేసిన కార్యకర్తలు మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మా ముస్లిం సమాజానికి ఆంధ్ర రాష్ట్రంలో రక్షణ కరువు అయింది, మాకు రక్షించుకోమని చెప్పి మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఒకటైతే ఖచ్చితంగా చెప్తున్నా, ఇది ముస్లింల మీద జరిగిందా, హిందువుల మీద జరిగిందా, దళితుల మీద జరిగిందా అనేది పక్కన పెడితే ఏది ఏమైనా మానవత్వం మీద ఈ దాడి జరిగింది. కాబట్టి అబ్దుల్ సలాం కుటుంబం మీద పెట్టిన తప్పుడు కేసులను వెంటనే రీ ఎంక్వైరీ చేయించి అందులో నుంచి అబ్దుల్ సలాం నిర్దోషి అని తేల్చాలా. అదేవిధంగా సిఐ సోమశేఖర్ రెడ్డి, గంగాధర్ వాళ్ళిద్దరిని పోలీస్ ఉద్యోగంలో నుంచి టర్మినేట్ చేయాలా. అసలు వీటన్నిటికీ ఎవరైతే సూత్రధారులు ఉన్నారో వాళ్ళందరినీ బయటికి తీసి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయాలని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. మీరిచ్చే 25 లక్షలు ఏదైతే మీరు కాంపన్సేషన్ లాగా నలుగురు చచ్చిపోతే 25 లక్షలు కాంపన్సేషన్ ఇచ్చారు. ప్రభుత్వం ఇప్పుడు అప్పుల్లో బాధల్లో ఉంది. ఆ కాంపన్సేషన్ మాకు అవసరం లేదు, కాంపన్సేషన్ వాపస్ తీసేసుకోండి, కానీ మాకు జరిగిన అన్యాయానికి మీరు న్యాయం చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారికి కోరుకుంటున్నాం. పోలీసు వ్యవస్థ అంటే ప్రతి ఒక్కరికి ఒక గౌరవం ఉంటుంది. పోలీసు వ్యవస్థ చాలా దగ్గరలో చాలా మందికి రక్షించిన, చాలా మందికి ఆదుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ సోమశేఖర్ రెడ్డి, గంగాధర్ లాంటి చీడ పురుగుల వల్ల మొత్తం పోలీస్ వ్యవస్థకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి డీజీపీ గారు వెంటనే స్పందించి వాళ్లకు విధిలో నుంచి టర్మినేట్ చేయాలని, అబ్దుల్ సలాం కుటుంబానికి సరైన న్యాయం జరగకపోతే సోమవారం నుంచి ఈ తిమ్మపురి గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరవధిక మనం రిలే నిరాహార దీక్షలు కూర్చుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.